హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో క్రిస్పీగా గుల్లగా ఉండే చక్రాల్ని శనగపిండి వాడకుండా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. పండగలు అప్పుడే కాదండి, ఈవినింగ్ టైంలో స్నాక్గా చేసుకోవాలన్నా కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఎంతసేపు అయినా కూడా అస్సలు గట్టి పడకుండా చాలా రుచిగా ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. దీనికోసం మందంగా ఉండే కడాయిని పెట్టేసుకొని ఒక కప్ వరకు మినపగుళ్ళను వేసేసుకున్నాను. అలాగే మినపగుళ్ళని నానబెట్టి ఉడికించే పని లేకుండా చూపిస్తున్నానండి. ఇలాగ ఒక 5 నిమిషాలు దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలండి. ఇలా ట్రాన్స్ఫర్ చేశారంటే త్వరగా చల్లారిపోతాయి అన్నమాట. ఇదంతా చల్లారేలోపు మనం పిండిని తయారు చేసేసుకుందామండి. దీనికోసం పెద్ద ప్లేట్ని తీసేసుకొని ఇలాగా పిండి జల్లించేది ఉంటుంది కదా, వాటిని పెట్టేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఏ కప్తో అయితే మనం మినపగుళ్ళని తీసుకున్నామో అదే కప్తోనే 4 కప్పుల వరకు బియ్యపిండిని తీసుకున్నానండి. ఇక్కడ నేనైతే రేషన్ బియ్యాన్ని కడిగేసి వాటిని శుభ్రం చేసేసుకొని ఆరిన తర్వాత మిల్లు పట్టించానండి. మీరు మామూలుగా డైరెక్ట్గా షాప్లో దొరుకుతుంది కదా, ఆ బియ్య పిండి అయినా తీసేసుకోవచ్చు. ఏది తీసుకున్నా కూడా ఇలాగ తప్పకుండా జల్లించుకోవాలండి. ఇలా పూర్తిగా అంతా కూడా జల్లించిన తర్వాత ఒక దగ్గరికి ఇలా తీసేసుకోండి. చూసారు కదా, ఫైన్ పౌడర్ కింద వచ్చేసిద్ది. జల్లించుకున్నారంటే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న ఈ మినపగుళ్ళను కూడా ఒక చిన్న మిక్సీ జార్లోకి యాడ్ చేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మీరు కావాలంటే బియ్యం మినపగుళ్ళని కలిపి కూడా మరపట్టించుకోవచ్చు. ఇలాగా మెత్తని పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తీసుకున్న పిండిలోనే మళ్ళీ ఒకసారి ఈ జల్లెడిని పెట్టేసి మనం గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిని కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇలా బాగా జల్లించేసుకోవాలి. జల్లించుకున్న తర్వాత లాస్ట్లో ఇలాగా మిగిలిన చూసారా, వీటిని పడేయకూడదండి. మళ్ళీ ఇలాగా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇలాగే లాస్ట్గా మనకి పిండిలో కలిసిపోయేంత వరకు గ్రైండ్ చేసేసుకొని జల్లించేసుకోవాలండి. అప్పుడే మినప్పప్పు అనేది అసలు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా అంత సాల్ట్ని వేసేసుకోవాలి. అలాగే వామును కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ లేదంటే 1.5 స్పూన్ వేసేసుకొని పిండిలోకి ఈ సాల్ట్ అంతా కలిసేలాగా స్పూన్తో ఇలా బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక 100 గ్రాముల వరకు కరిగించుకున్న వెన్నను వేసానండి. ఈ ప్లేస్లో మీరు బటర్ అయినా సరే లేదంటే వేడిగా ఉండే ఆయిల్నైనా వేసుకోవచ్చండి. ఇవి అన్నీ కూడా ఏదైనా వేసుకోవచ్చు. అలా ఏది వేయకపోతే murukulu అనేది చాలా గట్టిగా ఉంటాయండి. చూసారు కదా, మనం పిడికిలతో ఇలా పట్టుకుంటే అలా గట్టిగా నిలబడాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే వేడి నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ముందుగా ఏదైనా స్పూన్తో కానీ గెరటితో కానీ కలిపేసుకోండి. అప్పుడు ఈ పిండి అంతా కూడా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతితో ఇదంతా కూడా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మీకు నీళ్ళు అనేది చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ మెత్తగా ఉండకూడదండి. మనకి చపాతీ పిండి కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంటేనే మనకి మురుకులు గొట్టంలో వేసినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మురుకుల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, దానికోసం ఆయిల్ అనేది వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చక్రాల గిద్దలోకి ఈ పిండి అంతా వేసేసుకోవాలండి. నేను వాడిన అన్నిటికన్నా కూడా నాకు ఈ చక్రాలు ఒత్తేది చాలా ఈజీగా అనిపించిందండి. ఇందులో చాలా రకాల ప్లేట్స్ ఉంటాయి కదా, నేను ఇక్కడ చూపించిన ప్లేట్ని వేస్తాను. ఇప్పుడు ఇందులోనే ఈ ప్లేట్ని వేసే ముందు కొంచెం ఆయిల్ని అటు ఇటు కూడా అప్లై చేసేసుకోవాలి. అప్పుడు పిండి అనేది చాలా ఈజీగా మనకి బయటకు వచ్చేస్తుందండి. ఇలాగ చుట్టూ కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఈ చక్రాలు ఒత్తేదానికి పైనుండే ప్లేటుకు కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. ఇలాగ అంతా కూడా చేసుకున్న తర్వాత పిండిలోంచి కొంత భాగాన్ని తీసేసుకొని ఎప్పటికప్పుడు మిగతా పిండి మీద మూత పెట్టేసుకోండి, ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు తీసుకున్న పిండిని మనం తీసుకున్న ఈ మురుకుల గొట్టంలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలాగ మూడొంతులు వేసుకోండి, మరీ ఫుల్గా వేసుకోవద్దు. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇలాగ బటర్ పేపర్ కానీ లేదంటే మనకు ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ కానీ లేదంటే తడిగుడ్డ మీదైనా సరే ఇలాగ మురుకుల్లాగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఒత్తేసుకోవచ్చండి. బిగినర్స్ అయితే ఇలాగే చేసుకోవడం చాలా మంచిది. అలాగే బాగా వచ్చు అనుకుంటే మాత్రమే ఆయిల్లో డైరెక్ట్గా వేయండి. ఇలాగ కొంచెం ఒక 5-6 ప్రిపేర్ చేసుకున్న తర్వాత వేసేసుకుంటే మనకి చాలా తేలిగ్గా ఉంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూసారు కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒక్కొక్కటి నెమ్మదిగా ఇలా వదిలేసేయండి. ఇలా వదిలేసిన తర్వాత వెంటనే కదిపేయకుండా ఒక నిమిషం అయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటూ అటు ఇటు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆయిల్ బాగా హీట్గా ఉండేలా చూసుకోండి. కలర్ అనేది కొంచెం మారిన తర్వాత బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత అన్నీ కూడా తీసేసుకున్నారంటే మనకి చక్రాలు అనేది రెడీ అయిపోతుంది. ఫ్రై చేసుకొని ఇలాగా జల్లెడ గిన్నెలో వేసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏవైనా ఉంటే పోతుంది. ఇప్పుడు మురుకులు గొట్టం మీద మూతని ఇలా తీసేసుకోవాలండి. పైన ప్లేట్కి అతుక్కున్న ఈ పిండిని కూడా మళ్ళీ మనం రెడీ చేసుకున్న పిండిలో వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ కొంచెం పిండిని తీసేసుకొని ఇలాగా నేను ఇక్కడ వేరే ప్లేట్ వేస్తున్నానండి. మీరు కావాలంటే అదే ప్లేట్ కూడా ఉంచేసుకోవచ్చు. ఎన్ని ప్లేట్లైనా మార్చుకుంటూ అలాగే మార్చుకున్న ప్రతిసారి కూడా ఆయిల్ని అప్లై చేసి ఇలాగ పిండిని వేసుకున్నారంటే చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చండి. ఇలాగే మూత పెట్టేసి మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే నెల రోజుల పాటు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఈవినింగ్ టైంలో స్నాక్గా ఎంజాయ్ చేయొచ్చండి. పండగలప్పుడే కాదు, మామూలు టైంలో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోయింది కదా. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన Ammu kittu's World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.